హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను హెడ్జ్ లూసర్న్ చిన్న చిన్న మొక్కలు చూపించాను కండి. ఆ మొక్కలు ఇప్పుడు ఇంత అయినాయండి. కానీ వీటిలో ఏంటంటే మొత్తం అంతా కలుపు వచ్చేసింది. ఆ కలుపుని తీయటం కోసం అని చెప్పేసి కూలీల్ని మాట్లాడాము. ఇందులో చిన్న చిన్న పాకే గడ్డిలాగా ఉంటుందండి. అది అసలు తీయటానికి కూడా రాదు, అసలు చాలా అతుకుపోయినట్టు ఉంటుంది భూమికి. కాకపోతే ఏంటంటే తీయటం ఈజీనే కానీ అవి మొత్తం అంతా వేర్లతో సహా తీయాలంటే కొంచెం కష్టపడాల్సిందే. ఎందుకంటే అది చాలా పాకిపోయి ఉంటుంది మొత్తం అంతా భూమి మీద. దాన్ని మొత్తం అంతా తీయాలంటే కొంచెం కష్టపడాలి. సో అవి తీయటం కోసం అని చెప్పి వీటిని కూలీల్ని మాట్లాడామండి మా పొలంలో. ఇదేంటంటే హెచ్ లూసర్న్ గడ్డి అండి. హెచ్ లూసర్న్ గడ్డి ఎందుకు వాడతారంటే ఆవులకి, మేకలకి, గేదెలకి వీటిని ఫుడ్ అండి. అవి తినటం కోసం అని చెప్పి ఫుడ్ కింద బాగా యూస్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి మొత్తం అన్నీ మా పొలంలో పెట్టడానికి కారణం ఏంటంటే మేము చిన్న మేకలలాగా పెడదాం అనుకుంటున్నాం.